హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు గురుపౌర్ణమి సారి ఎప్పుడు వచ్చింది, పూజా విధానం ఏంటి, ఏ ఏ దేవతల్ని పూజించాలి అనే పూర్తి డీటెయిల్స్ అయితే వీడియోలో తెలియజేశాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అన్ని డీటెయిల్స్ అర్థమవుతాయి. రెండు వేల ఇరవై నాలుగు గురుపౌర్ణమి తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని గురుపౌర్ణమి లేదా ఆషాఢ పౌర్ణమి అంటారు. ఈ పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని, శివయ్యని, సాయిబాబాని, దత్తాత్రేయ స్వామిని, అలానే మరికొంత దేవతలను అయితే మనం పూజించుకుంటాము. అది ఎందుకు అనేది ముందు వీడియోలో అయితే చెప్తాను. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై ఇరవై ఒకటి ఆదివారం నాడు గురుపౌర్ణమి వచ్చింది. గురుపౌర్ణమి ఈరోజు ఎందుకు జరుపుకుంటున్నాం అనేది అయితే తెలుసుకుందాము. ఈ ఏడాది ఇరవైవ తారీఖున తేదీ అంటే శనివారం సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి పౌర్ణమి తిథి అయితే ప్రారంభమవుతుందండి. ఆ మరుసటి రోజు అంటే ఇరవై ఒకటవ తారీఖు జూలై ఇరవై నాలుగు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాలకైతే పౌర్ణమి తిథి ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం మనం జరుపుకుంటాం కాబట్టి మనం చేసే పండుగలు సూర్యోదయంతో లెక్క ఉంటుంది కాబట్టి జూలై ఇరవై ఒకటి ఆదివారం నాడు గురు పౌర్ణమి జరుపుకుంటున్నాము. గురు పౌర్ణమి రోజున శుభముహూర్తాలు ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంది. మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు అయితే ఈ గురు పౌర్ణమిని అయితే మనం జరుపుకుంటాము. నేనైతే ఇక్కడ విడిగా పీఠం పెట్టి చేసుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా డెకరేట్ చేసుకుంటున్నాను. మీరు పూజా మందిరంలో అయినా సరే చేసుకోవచ్చు. నేను ఇక్కడ గురు పౌర్ణమి రోజు మనం ఎక్కువగా సాయిబాబాకి పూజ చేస్తాం కదండి. అదేవిధంగా మనం పూజా మందిరంలో అయితే శివయ్య ఉంటారు, విఘ్నేశ్వరుడు, అలానే శ్రీ మహావిష్ణువు, లేదనుకుంటే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి చిత్రపటాలు ఉంటాయి కాబట్టి వీరందరికీ కలిపి మనం పూజ అనేది చేసుకోవచ్చు. ఈ గురు పౌర్ణమి రోజున ప్రత్యేకంగా సాయిబాబాకి ఇరవై ఒక్క శనగలతోని దండలాగా చేసి వేస్తే గురుబలం అనేది పెరుగుతుందండి. అదేవిధంగా మనకి జాతక దోషాల్లో గురుబలం అనేది బలహీనంగా ఉన్నా కూడా బలపడుతుంది, మనకి మంచి అనేది జరుగుతుంది అని మన పూర్వీకులు పెద్దలు అయితే చెబుతున్నారు. నేను ఇక్కడ ఇరవై ఒక్క శనగలతోని మాలను అయితే చేసుకున్నాను. అదేవిధంగా రోజ్ పెటల్స్తోని స్వామివారికి పూల పూలదండలాగా చేసుకొని అయితే వేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దానిపైన ఆరెంజ్ కలర్ క్లాత్ పెట్టుకొని నేను ఇలాగా వెనకాల అయితే స్వస్తిక్ లాగా వేశాను. విభూతితోని చేసి కుంకుమతోని స్వస్తిక్ లాగా వేసుకొని సాయిబాబా విగ్రహం ఉంది అది పెట్టుకున్నాను. మీ దగ్గర ఫోటో ఉంటే ఫోటో అయినా పెట్టుకోవచ్చు, విగ్రహం ఉంటే విగ్రహం పెట్టి అభిషేకాలు కూడా పంచామృతాలతో స్వామివారికి అభిషేకాలు అనేవి చేసుకోవచ్చు బాబాకి.
ఇక్కడ మీకు వెండి కుందులున్న, ఇత్తడి, రాగి, పంచలోహం ఏదైనా కుందులు ఉంటే అవి పెట్టండి. స్టీల్ వాటిల్లో మాత్రం చేయకూడదు. నేను ఇక్కడ విఘ్నేశ్వరుని కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి ప్రతి పూజలోని కంపల్సరీ విఘ్నేశ్వరుడికి అనేది ప్రథమ పూజ చేస్తాము. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి రోజు విఘ్నేశ్వరుని కూడా ప్రత్యేకంగా మనం పూజించుకోవచ్చు. ఎందుకు అంటే వేదవ్యాసుడు జ్ఞాన మనకి వేదాలు రాసినప్పుడు రా వేదాలు చెప్పినప్పుడు రాసింది మనకి విఘ్నేశ్వరుడే అండి. మీరు ఆ ఫొటోస్ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను, చూడొచ్చు మీరు అవి. మనం ఈ పూజ అనేది మన దేశంలోని పూర్వకాలం నుంచి అయితే గురువుల ప్రత్యేక స్థానం అయితే ఉంది. గురు గురువుల ద్వారా ప్రతి ఒక్కరి జీవితం మెరుగవుతుందని చాలామంది అయితే నమ్ముతారు. అందుకనే తల్లిదండ్రుల తర్వాత గురువుదే గొప్ప స్థానంగా భావిస్తారు. గురువు అనుగ్రహం ఉంటే మనమందరం జీవితంలో తప్పకుండా విజయం సాధిస్తామని చాలామంది అయితే నమ్ముతారు. గురు పౌర్ణమి రోజే శివయ్య తన జ్ఞానాన్ని అందరికీ పంచారని పురాణాలలో అయితే పేర్కొనబడింది. బౌద్ధ మతంలో బుద్ధుడు కూడా బోధి చెట్టు కింద కూర్చొని తన అనుచరులకి ఉపన్యాసం ఇచ్చారు అని చెప్పని పండితులు చెప్తారు. నేనైతే ఇక్కడ ముందుగా దీపారాధనకైతే పూజ అనేది స్టార్ట్ చేసుకున్నానండి. దీపారాధనకి పూజ చేసేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు సమర్పించుకొని తర్వాత విఘ్నేశ్వరుడికి పసుపు, కుంకుమ, పువ్వులు, ధూపం, దీపం, నైవేద్యం, నీరాజనం సమర్పించుకొని స్వామివారికి పూజ చేసుకున్న అనంతరం నేను బాబావారి దగ్గర అయితే బాబావారిది అష్టోత్తరాలు కానీ సహస్రనామాలు కానీ లేదనుకుంటే ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే మంత్రాన్నైనా సరే మీకు వీలున్నన్ని సార్లు, మీకు వీలు కుదిరినన్ని సార్లు వెయ్యిన్నొక్కసారి వరకు మీరు ఎన్నిసార్లు అయినా అంటే మూడు, ఐదు, తొమ్మిది, ఇరవై ఒకటి అలా ఎన్నిసార్లు అయినా సరే చదువుకుంటూ బాబావారి దగ్గర ఈరోజైతే మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఈ పూజ అనేది ఉపవాసంతో అయితే చేయకూడదండి. ఎందుకంటే బాబాకి మనం ఉపవాసం ఉండి ఆకలితో పస్తులతో ఉండి చేయడం అనేది ఇష్టం ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏదైనా పాలైనా సరే తాగి ఈ పూజ అనేది చేసుకోండి. టైమింగ్స్ అయితే చెప్పాను కదా, వాటిల్లో చేసుకోండి. ఇక్కడ నేను నైవేద్యం కింద బాబావారికి ఇష్టమైన శనగలు అలానే కేసరి కూడా పెట్టాను. నాకు ఇవి వీలు కుదిరిని మీకు కావాలనుకుంటే రొట్టెలు కూడా చేసి అంటే చపాతీ కూడా చేసి పెట్టచ్చండి. అవి మీరు తర్వాత ఏదైనా కుక్కలు ఉంటాయి కదండి, వాటికి వేసినట్టయితే ఈరోజు చాలా మంచిది. ఈరోజు చపాతీ చేసి కుక్కలకి పెట్టినట్టయితే చాలా మంచిదన్నమాట. ఈరోజు దత్తాత్రేయ స్వామిని కూడా మనం ప్రత్యేకంగా అయితే పూజించుకుంటాము. అదేవిధంగా వ్యాధ వేదవ్యాసుడిది కూడా ఈరోజు మనం ప్రత్యేకంగా అయితే పూజ అనేది చేసుకుంటాము. ఎందుకంటే వ్యాస మహర్షి నాలుగు వేదాలను రచించి ఈ భూమి భూమిపై ఉన్న మనుషులందరికీ జ్ఞానాన్ని అందించడం వల్ల తనని అందరూ గురువుగా భావిస్తారు. అందుకనే ఆయన్ని పుట్టినరోజు సందర్భంగా గురు పౌర్ణమిని అయితే జరుపుకుంటాము. ఈరోజు గురువులతో పాటు వేదవ్యాస మహర్షిని కూడా పూజించుకుంటే చాలా మంచిది. ఈరోజు గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది అయితే నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరికి జాతకంలో అయితే గురుస్థానం బలహీనంగా ఉంటుందో వారు ఖచ్చితంగా గురువుల్ని పూజించడం వల్ల మంచి ప్రయోజనాలు అయితే పొందుతాయండి. గురువు పూజలకైతే ప్రత్యేకమైన శుభదినాలు అవన్నీ మీకు చెప్పాను కదా, ఆ టైమింగ్స్లో అయితే చూసి చేసుకోండి. ఈ పూజ అనేది సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి చేసుకోవాలి. శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, అలానే నేను ముందు చెప్పిన దేవుళ్ళందరికీ ఎవరినైనా పూజించుకోవచ్చు. ఈరోజు వ్యాస మహర్షిని కూడా పూజించడం వల్ల ప్రత్యేకమైన ప్రయోజనాలు కలుగుతాయి. అదేవిధంగా మనం గురువులు ఉంటారు కదండి, వారికైనా వెళ్ళి ఏదైనా శాల్వా కప్పి ఫ్రూట్స్ ఏవైనా ఇచ్చి పూజ చేయడం కూడా చాలా మంచిది. అదేవిధంగా వారి ఆశీర్వాదం తీసుకోవాలి. అలానే తల్లిదండ్రులకు కూడా మనం ఆశీర్వాదం తీసుకోవటం ఈరోజు చాలా మంచిది. ఇలా చేయటం వల్ల దాష్ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అందుకని ఖచ్చితంగా ఈ గురుపౌర్ణమి రోజున పూజ అనేది చేసుకోండి. నేను బాబావారి దగ్గర అయితే ఈ విధంగా అయితే పూజ అనేది చేసుకున్నాను. ఈ పూజ చేసినప్పుడు చిన్నపిల్లల్ని కొట్టడం, తిట్టడము, అలానే ఇంట్లో గొడవలు పట్టము, ఇవన్నీ ఏం చేయకుండా ప్రశాంతంగా అయితే పూజను అనేది చేసుకోవాలి. ఈ విధంగా పూజ చేసుకున్నట్లయితే కనుక మనకి అన్ని మంచి ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Sri Lucky's happy world. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.